వరంగల్ జిల్లా కాశీబుగ్గలో మదర్ తెరీసా మానసిక వికలాంగుల ఆశ్రమంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కొండా మురళీధరరావు పేద ప్రజల అభివృద్ధి కోసం మౌలిక సదుపాయాల కల్పనలో కీలక పాత్ర పోషించాలని కోరుకుంటున్నానని తెలిపారు. వేడుకల్లో భాగంగా దుప్పట్లు పంపిణీ, కేక్ కట్టింగ్ కార్యక్రమం నిర్వహించగా వికలాంగులు ఆనందంగా పాల్గొన్నారు. కొండా దంపతులు ఎల్లప్పుడూ ప్రజాసేవకు అంకితమై ఉండాలని, వంద సంవత్సరాల ఆయురారోగ్యాలతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు. బీసీ వర్గానికి చెందిన వ్యక్తిగా రెండు రాష్ట్రాల్లో సుపరిచితుడైన కొండా మురళీధర్రావు రాజకీయ చతురత, ధైర్యం, ప్రజాసేవతో ప్రత్యేక గుర్తింపు పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
దా
అలా పట్టుకోండి. తినండి, ఏమైనా పట్టుకో, ఆయన పట్టుకో, తినండి, పట్టుకో. ఇది తిరిగి ఇది తిప్పాను.
అటు చూడం.
ఇప్పుడు అందరు నిల్చోండి, అందరు నిల్చో, కొంచెం ఇట్లా జరుగుతా అట్లే ఉండండి. ఓకే,
కన్నా అప్పుడపోతే నన్ను తిట్టుకుంటారు ఫోటోలో రాలేదని.
బాబు ముందుకు హరీష్ రా, ఇటు వెనక నా పక్క.
ఆట పట్టుకోండి, ఒకటే నిమిషం అయిపోయింది.
మళ్ళీ
ఇక్కడ నిలబడమ్మ, ఇటు వచ్చి తీసుకొని నిలబ అటు దమ్మా దా
అలా పట్టుకోండి. తినండి, ఏమైనా పట్టుకో, ఆయన పట్టుకో, తినండి, పట్టుకో. ఇది తిరిగి ఇది తిప్పాను.
అటు చూడం.
ఇప్పుడు అందరు నిల్చోండి, అందరు నిల్చో, కొంచెం ఇట్లా జరుగుతా అట్లే ఉండండి. ఓకే,
అటు పెట్టు,
నువ్వు కూడా బయటకు ఉండే, అందరు బయటకు ఉండండి.
ఇటు రావే లోపలికి అంట.
సుందరి హ్యాపీ బర్త్డే.
కొండా మురళన్న happy birthday to you, happy birthday to you. వదిలిపెట్టండి, మీకు పెడతా.
ఇది చూడండి అందరు. ఏనా?
తినండి, అట్లా పెట్టి చూడండి. పెట్టానా? పెట్టు పెట్టు.
మా ప్రియతమ నాయకులు, కొండా మురళీధర్రావు గారి పుట్టినరోజు సందర్భంగా కాశీబుగ్గలోని మదర్ తెరిసా మానసిక వికలాంగుల ఆశ్రమంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేసి ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి కూడా ఆయన కార్యకర్తలందరం, ఆయన అనుచరులందరం కూడా గర్వంగా, గొప్పతనంగా, ఆనందంగా పండుగ వాతావరణంలో ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఆయన బడుగు బలహీన వర్గాల నుంచి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితుడిగా ఎదిగినటువంటి క్రమంలో అనేక ఆటుపోట్లకు గురై సుదీర్ఘకాలంగా నలభై సంవత్సరాలు ఈ రాజకీయాలలో తన వంతు కృషిగా, తన వంతు పేరుగా పేద ప్రజలకు వెన్నంటి ఉంటున్నటువంటి కొండా దంపతులు. కొండా మురళీధర్రావు గారు ఎలాంటి ఆటుపోట్లకైనా ఎదురొడ్డి పోరాడిన ఏకైక వ్యక్తిగా, బీసీ బిడ్డగా ఆయన ఈ రోజున రాష్ట్ర ప్రజలకు, తూర్పు నియోజకవర్గ ప్రజలకు అందిస్తున్న సేవలకు గాను ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతోని, ఆయన అష్టైశ్వర్యాలతోని మంచిగా ఉంటూ ఉన్నత పదవులు ఇంకెన్నో అధిరోహించి ఆయన జీవితకాలంలో ప్రజలకు ఎల్లవేళలా అండదండలు అందిస్తూ అభివృద్ధి సంక్షేమంలో పాటుపడాలని మేమందరం మనసారా కోరుకుంటూ, వారి అనుచరులుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు గర్వంగా మేము ఫీల్ అవుతూ, గౌరవ కొండా మురళీధరరావు గారి బర్త్డే వేడుకలు వంద సంవత్సరాలు ఈ విధంగానే జరుపుకోవాలని, మేము ఆయన అనుచరులుగా ఉండి ప్రజలకు సేవలు అందించాలని నిష్పక్షపాతిగా పేరు తెచ్చుకున్నటువంటి, ఎన్నో ఆటుపోటులు మరణానికి ఎదురొడ్డినటువంటి గొప్ప నాయకుడు కాబట్టి మేము ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన తలుచుకుంటే రోమాలు నిలక్కబడిచే విధంగా గర్వంగా ఉంది. కావున కొండా మురళీధర్ గారి నాయకత్వం ఎల్లప్పుడూ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉండాలి.